పార్కింగ్ లో నిలిపి ఉన్న వాహనంలో బ్యాటరీలో షార్ట్ సర్క్యూట్ అయి మంటలు వ్యాపించి రెండు టెంపో వ్యాన్లు దగ్ధమైన ఘటన బుచ్చిరెడ్డిపాలెంలో చోటు చేసుకుంది. బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి చెందిన మస్తాన్ రోజులాగే తనకున్న టెంపో వాహనాన్ని ట్రావెలింగ్ అనంతరం రోజు నిలిపివేసే పార్కింగ్ వద్ద నిలిపి ఇంటికి వెళ్లారు. బుధవారం వేకువజామున నాలుగు గంటల సమయంలో వాహనంలో బ్యాటరీ లోపం వల్ల మంటలు చెలరేగి అతనితో పాటు పక్కనున్న మరో టెంపో వ్యాన్ పూర్తిగా దగ్ధమైంది. గమనించిన స్థానికులు మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేసినా వీలు కాలేదు.
గ్లాస్ పోయినా ఏం కాదు, అది మొత్తం మొత్తం అంతా సీట్ల వరకు పోయిందంటే ఇబ్బంది. వాటర్ ఎక్కడన్నా.
తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల్లోగా ఈ ఈ టెంపో ట్రావెలర్లు అదే ఫైర్ అయినాయండి. ఇట్లా దారిన వెళ్ళే వాళ్ళు చూసి టెంపోల మీద ఉన్న నెంబర్లు కాల్ చేస్తే మేము వచ్చామని హడావడిగా వచ్చే లోపలనే రెండు బండ్లు పూర్తిగా దగ్ధమైనాయండి. ఈ బండ్లు పెట్టుకుని జీవనాధారం సాగిస్తుంటామండి. మాకు ఇంకేం బతుకు తెరువు లేదు. ఈ బండ్లతోనే మా బిడ్డల్ని మేము పోషించుకుంటా ఉంటాము. అటువంటి మా బతుకు తెరువు ఈ విధంగా ఈరోజు ఆహుతైపోయిందండి అగ్నికి. అదే మా దీనికి సంబంధించిన అధికారులు మాకు స్పందించి ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. మేడం గారు స్పందించి మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. మా బ మా బతుకు తెరువు అండి ఇది. ఈ బండ్ల మీద మేము బతుకుతా ఉన్నాం. మా కుటుంబం పోషణకు ఇదేనండి. ఈరోజు మా బతుకు తెరువు పూర్తిగా దగ్ధమైపోయిందండి. దానికి మేడం గారు స్పందించి ఏదో ఒకటి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి.